తొట్టంబేడు గిరిజన సంక్షేమ గురుకుల విద్యార్థుల ఆరోగ్యం, భవిష్యత్తు నిర్మాణంలో నర్సుల పాత్ర అత్యంత కీలకమని గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల ఓఎస్డీ రామ్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల కార్యదర్శి గౌతమి సూచనల మేరకు మంగళవారం శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగుగంగ కాలనీ వద్ద ఉన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల, కళాశాల బాలికల విభాగంలో ఒక్కరోజు నర్సుల శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, సత్యసాయి జిల్లాల పరిధిలోని గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలల్లో పనిచేస్తున్న నర్సులు పెద్ద సంఖ్యలో కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఓఎస్డీ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఆరు శిక్షణా తరగతులు పూర్తయ్యాయని, ఇది ఏడవ శిక్షణా కార్యక్రమమని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ రూపేష్ గౌడ్ మాట్లాడుతూ నర్సులు చిత్తశుద్ధితో సేవాభావంతో పనిచేయాలని సూచించారు. కళాశాల ప్రిన్సిపాల్ సిహెచ్ లలిత మాట్లాడుతూ సేవాభావంతో పనిచేసినప్పుడే ఉన్నతమైన సమాజాన్ని నిర్మించగలమని తెలిపారు. కార్యక్రమంలో principal Vijayabhaskar Reddy, Nageswararao, Radhakrishna, vice principal Rajani, ఉపాధ్యాయులు, నర్సులు తదితరులు పాల్గొని శిక్షణా కార్యక్రమంను విజయవంతం చేశారు.
ముఖ్యంగా మనకు కురుపాం ఇన్సిడెంట్, కురుపాంలో చాలా ఇదిగా జరిగింది. తర్వాత ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. తర్వాత వాటిని ఎందువల్ల ఆ చనిపోయింది కూడా మనకు ఇంకా ఇప్పటి వరకు కూడా క్వశ్చన్ మార్క్గానే ఉంది. సరే, ఏదైనప్పటికీ ఒక విధంగా చెప్పాలంటే అది నిర్లక్ష్యం అనొచ్చు, అశ్రద్ధ అనొచ్చు, ఏదైనా కావచ్చు. కొంత మనకు మన సైడ్ కూడా కొంత ప్రాబ్లం ఉన్నాయి. సో వీటన్ని దృష్టిలో పెట్టుకొని మేడం గారు ప్రతి ఇన్స్టిట్యూషన్కు ఒక ఏఎన్ఎంను అరేంజ్ చేయడం జరిగింది. నూట తొంభై తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్లో ఇప్పుడు ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఏఎన్ఎం ఉన్నారు. ఒకప్పుడు ఒక పది ఇన్స్టిట్యూషన్స్ దాకా ఎస్వైలు అయితేనేమి, సివై సివైలు అయితేనేమి వాటిలో లేకుండా ఉన్నారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూషన్లో ఉన్నారు. సో మీ పాత్ర చాలా ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం. పిల్లలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు మనకు బాగా చదువుతారు. సో ఆ ఉద్దేశం మీద మిమ్మల్ని ఉంచడం జరిగింది. సో మీరు రకరకాలైనటువంటి అంటే ఆప్గాన్ నుంచి కొందరు వచ్చారు, అవుట్ సోర్సింగ్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఉన్నారు, రకరకాలు ఉన్నప్పటికీ ఏదో ఒకటి ఒకటే ఉద్దేశము, పిల్లలను ఆరోగ్యాన్ని పట్ల మీరు శ్రద్ధగా చూడాలి. మీ ఈ మధ్యనే ఒక ముస్తాబు ఒక ప్రోగ్రాం కూడా జరిగింది. ఆ ముస్తాబు ప్రోగ్రాం కూడా మీ పార్ట్లో ఒక భాగమే కదా, మీ సూపర్విజన్లో ఒక భాగమే. అంటే పిల్లలు శుభ్రంగా తయారై ఇన్స్టిట్యూషన్కి వస్తే వాళ్ళు ఆ తయారైనటువంటి విద్యార్థులు శ్రద్ధతో చెప్పే పాఠాలు వినడం, తర్వాత బాగా అంటే వాళ్ళు చెప్పిన పాఠాన్ని బాగా గ్రహిస్తారనే ఉద్దేశంగా కొంత ఇది ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా మీరు బాధ్యతగా తీసుకొని ప్రతిరోజు ఆ ముస్తాబు కార్యక్రమాన్ని కూడా సీరియస్గా తీసుకోండి. సో నిన్ననే మహానంది కాలేజీలో స్కూల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని ముప్పై ఒక్క మందికి శ్రీశైలం పిఓ ఐటీడీఏ గారు వచ్చారు. సో తర్వాత అక్కడ డాక్టర్స్ దగ్గర ముగ్గురు వచ్చి సెషన్స్ పూర్తి చేశారు. ఇది లాస్ట్ సెషన్ ఇక్కడ ఈ రోజుతో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఏఎన్ఎం ట్రైనింగ్తో మొత్తం వన్ నైన్టీ నైన్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఏఎన్ఎం ట్రైనింగ్ అయిపోతుంది. సరే, ఇప్పుడు డాక్టర్ గారు చెప్పేటి కాకుండా మీకు ఇన్స్టిట్యూషన్స్లో ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయి పిల్లలకు, పిల్లల పట్ల ఏంటి, ఎలా మనం.